ఈ రహదారి చిలమత్తూరు నుండి హిందూపురం వెళ్ళే జాతీయ రహదారి. లేపాక్షిలో ఇది kanchi samudra వెళ్ళే రహదారి. ఈ రహదారి హిందూపురం వెళ్ళుతుంది. నిరంతరం ఈ రహదారిలో
ఏమో చేస్తారు ఆ రోజుకి.
వందలాది వాహనాలు తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎలాంటి సూచికలు లేకపోవడంతో kanchi samudra నుండి వచ్చే వాహనాలు అతివేగంతో వస్తాయి. జాతీయ రహదారిపై వచ్చే వాహనాలు కూడా అతివేగంగా రావడం జరుగుతుంది. ఇప్పటికే ఇక్కడ పలుమార్లు ప్రమాదాలు జరిగాయి. అదృష్టవశాత్తు ప్రాణాలు పోలేదు, కానీ పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు మూడు వైపుల ఉన్న ఈ రహదారిపై స్పీడ్ బ్రేకర్లు వేయాలని ప్రజలు కోరుతున్నారు.